నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ఖమ్మం కమాన్ బజార్ రావిచెట్టు సమీపంలోని భవానీ లేడీస్ టైలర్స్ డిజైనర్ నవ్య ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. భవానీ లేడీ టైలర్స్ ఖాతాదారులకు, తోటి దర్జీలకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు ఆమె శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని నవ్య ఆకాంక్షించారు. తమ భవానీ లేడీస్ టైలర్స్లో బాలికలకు, యువతులకు, మహిళలకు కావలసిన అన్ని రకాల దుస్తులు ఆధునిక డిజైన్లలో మరియు మనోభావాలకు అనుగుణంగా అందంగా స్టిచ్చింగ్ చేసి సకాలంలో ఇస్తామని వివరించారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని నవ్య కోరారు.
న్యూ ఇయర్ సంక్రాంతి శుభాకాంక్షలు బంధుమిత్రులకు, శ్రేయాభిలాషులకు, మాతో పాటు వర్క్ చేసే వర్కర్స్కు శుభాకాంక్షలు. అన్ని రకములుగా స్టిచ్ చేయబడుతున్నవి. డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్, మగ్గం వర్క్, ఆరీ వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇవి కూడా చేయబడుతున్నవి. లో మీకు ఎలాంటి మోడల్స్ అయినా స్టిచ్చింగ్ చేయగలుగుతాం. భవానీ లేడీస్ టైలర్, కమాన్ బజార్, ఖమ్మం. 059591853, 059591853.